Hello everyone, welcome back to Thanu Balasri Vlogs, my channel. First time visit చేస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇంకా ఈరోజు వీడియోలోకి వచ్చేసి ఏంటంటే నా స్టైల్లో చికెన్ రెసిపీని, అంటే చికెన్ రెసిపీ అంటే ఏంటంటే చికెన్ ఈజీగా చేసుకునే ప్రాసెస్లో నేను మీకైతే చూపించాలని అయితే అనుకుంటున్నాను. అది ఏంటనేది చూసేయండి. మరి వీటిలోకైతే వెళ్ళిపోదాం, ఓకేనా? లేట్ చేయకుండా ఈ విధంగా మనం ఎమ్మి ఎమ్మిగా సింపుల్గా ఒక ట్వంటీ మినిట్స్ థర్టీ మినిట్స్లో చేసుకునే చికెన్ ఫ్రైని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఎప్పుడు చేసిన చికెన్ కర్రీ బోర్ కొట్టినట్టుంటే ఒక్కసారి నేను చేసే విధంలో చూడండి, ఇలా ఫ్రై చేసి చూడండి. ఈ విధమైన ఫ్రైని బ్యాచిలర్స్ కూడా సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ అయితే చెప్పేస్తాను, చూసేయండి. నేను ఇలా హాఫ్ కే కేజీని తీసుకున్నాను చికెన్. ఎంత తీసుకున్నా ఎలా తీసుకున్నా చికెన్ని ఫస్ట్ సాల్ట్ ఉప్పు వేసుకొని అందులో ఒక చెక్క నిమ్మరసం అయితే వేసేసుకొని మంచిగా ఫోర్ టైమ్స్ అయితే వాష్ చేసేసుకొని ఇలా ప్యాన్ తీసుకొని కొంచెం ఫ్రైకి కాబట్టి ఆయిల్ అయితే ఎక్కువ పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత గరం మసాలా ఉంటుంది కదా, అదైతే వేయించేసాను. నెక్స్ట్ మనం క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని ఈ విధంగా అయితే వేసేసుకోవాలన్నమాట. సో చూసేసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేసేయండి. మీకు కూడా నా స్టైల్లో చికెన్ ఫ్రైని ఇంత ఈజీగా చేసుకోవచ్చా అనేటట్టుగా ఉంటుంది. కానీ సింపుల్ వేలో చికెన్ ఫ్రై చేసుకుని టేస్టీగా సూపర్గా ఉంటుందన్నమాట. రసంతో పెట్టుకొని తింటే ఇంకా చాలా ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. పిల్లలు కూడా ప్లేట్లో వేసుకొని అన్నంతో కాకుండా స్నాక్స్ టైప్ కూడా తినేసే విధంగా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా వేసేసుకొని ఫైవ్ మినిట్స్ అయితే మూత పెట్టేసుకొని చూడండి ఒకసారి. మీడియంలో కాకుండా హైట్ కాకుండా జస్ట్ అలా పెట్టేసుకొని ఇందులో నుంచి వాటర్ అయితే వస్తున్నాయి చూసారా. ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు సో ఈ విధంగా కొంచెం తగ్గింది. అప్పుడు కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి, మరి ఎక్కువ కాదు, కొంచెం యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే అందులో వేసిన సాల్ట్ ముక్కకైతే పడుతుంది. లాస్ట్లో వేస్తే ఏంటంటే మనం చికెన్ పీస్ తినేటప్పుడు సాల్టీగా అనిపించదు అనమాట. సో ఈ విధంగా కొంచెం వేసుకొని ఇంకా వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత ఒక్కసారి చూసేయండి, నేను చూపిస్తాను. ఇప్పుడు వాటర్ అంతా ఇంకిపోయింది, అబ్జర్వ్ చేశారా? ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసేసుకున్నాను. ఒక్కసారి మిక్స్ అయ్యేలాగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని కలిపేసి మూత అయితే పెట్టేస్తున్నా.
నెక్స్ట్ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత ఈ విధంగా అయితే మనకు వస్తుందన్నమాట. ఆయిల్ అంతా బయటికి వదులుతూ చికెన్ వేగుతూ ఇలా కనిపిస్తుంది. అప్పుడు త్రీ టు ఫోర్ స్పూన్స్ అయితే కారం వేసి, రుచికి సరిపడిన సాల్ట్, గరం మసాలా వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూస్తే ఈ విధంగా ఎమ్మి ఎమ్మిగా తయారైపోయి ఉంటుంది. ఇంతే సింపుల్ ప్రాసెస్. సో ఇంకా లేట్ చేయకుండా మీరు కూడా ఈ విధంగా ట్రై చేసేసి పిల్లలకి మార్నింగ్ లంచ్ బాక్స్లో కానీ హస్బెండ్స్కి ఆఫీస్ లంచ్ బాక్స్ కానీ ఈజీగా తయారు చేసుకోవచ్చు. నచ్చితే కనుక ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. Thanks for watching. మళ్ళీ ఒక వీడియో కలుస్తాను. బాయ్.